శ్రీమద్భగవద్గీత జ్ఞానగీత, జీవనగీత, సర్వమానవాళికి కల్పవృక్షం. ఏ మతము లేకుండా అన్ని మతాల వారు ఈ భగవద్గీతను చదవవచ్చు. ఒక్క మతానికి సంబంధించినది కాదు. సర్వమానవాళికి కల్పవృక్షం. ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ శ్లోకం. బాహ్యస్పర్శేష్వ సక్తాత్మా విందాత్యాత్మని యత్ సుఖం సబ్రహ్మయోగ యుక్తాత్మా సుఖమక్షయమశ్నుతే. అనువాదం. అట్టి ముక్త పురుషుడు బాహ్యేంద్రియ ఆనందమునకు ఆకర్షింపబడక అంతరమైన ఆత్మయందే సౌఖ్యము ననుభవించుచు సదా ధ్యానమగ్నుడై యుండును. ఆ విధముగా ఆత్మదర్శి అయిన వ్యక్తి పరబ్రహ్మమును ధ్యానించు కారణమున అపారమైన సుఖము ననుభవించును. భాష్యము. కృష్ణ చైతన్యవంతుడు గొప్ప భక్తుడైన శ్రీమన్నార శ్రీ యమునాచార్యులు ఈ క్రింది విధముగా చెప్పియుండిరి. యథవది మమ చేతః కృష్ణపాదార విందే నవనవరస నవనవ రసధామన్యుద్యతం రంతుమసీత్ తదవది బత నారీ సంగమే స్మర్యమానే భవతి ముఖ వికారః సుష్టువిష్టి వనం చ. శ్రీకృష్ణ భగవానుని దివ్యమైన ప్రేమయుక్త సేవయందు నెలకొని దేవాది దేవుని యందు నిత్య నూతనమైన ఆనందమును నేను అనుభవించుచున్నందున మైధమైన సుఖభావన కలిగినంతనే ఆ రుచిచే ముఖవికారము కలిగి నేను ఆ భావంపై ఉమ్మివేయుదును. బ్రహ్మయోగము లేక కృష్ణ చైతన్యమునందున్నవాడు శ్రీకృష్ణ భగవానుని దివ్యమైన భక్తియుక్త సేవయందు నెలకొని ఉన్నందున భౌతిక సుఖముల పట్ల రుచిని పూర్తిగా కోల్పోవును. భౌతిక భావనలో అత్యున్నత సుఖము మైథున భోగము ప్రపంచమంతయు ఈ భ్రమతోనే కొనసాగుచున్నది. భౌతికవాది ఇట్టి భావన లేకుండా ఎట్టి కర్మను చేయజాలడు. కానీ కృష్ణ చైతన్యమునందు నెలకొనిన అట్టి వ్యక్త మైథున సుఖమును త్యజించి అధికమైన ఉత్సాహముతో కర్మ చేయును. అట్టి భోగ త్యాగము ఆత్మానుభూతికి ఒక పరీక్ష. ఎందుకనగా ఆత్మానుభూతి మరియు మైథున సుఖమునకు పొత్తు ఎన్నడను కుదరదు. కృష్ణ చైతన్యవంతుడు ముక్తాత్మ ముక్తాత్ముడగుట చేత ఏ విధమైన ఇంద్రియ సుఖముల పట్లను ఆకర్షణను కలిగి ఉండడు. ఇరవై రెండవ శ్లోకం. ఏహి సంస్పర్శజ భోగా దుఃఖ యోనయ ఏవతే అద్యంతవంతః కౌంతేయన తేషు పరమతే బుధః. బుద్ధిమంతుడు ఇంద్రియ సంపర్కముచే కలుగు దుఃఖ కారణములైన భోగములందు పాల్గొనడు. ఓ కౌంతేయ, అట్టి సుఖములు అద్యంతములును కలిగి యుండును. అందుచేత వివేకవంతుడు వాని యందు ప్రీతి నొందడు. భాష్యము. భౌతిక సుఖములు ఇంద్రియ సంపర్కముచే కలుగుచుండును, కానీ దేహము అశాశ్వతమైనందున అట్టి భౌతిక సుఖములన్నీయు అశాశ్వతములగును. ముక్తాత్ముడు అశాశ్వతమైన దేనియందును ఆసక్తిని కనపరచడు. ఆధ్యాత్మికానందపు అనుభూతిని చవిచూచిన ముక్తాత్ముడు తుచ్చమైన సుఖమును అనుభవించుటకు ఎట్లు అంగీకరించును? ఈ విషయమును గూర్చి పద్మపురాణము శ్రీ శ్రీరామచంద్ర శతనామ స్తోత్రము ఎనిమిది నందు ఇట్లు తెలుపబడినది. రమంతే యోగినోనంతే సత్యానందే చిదాత్మని ఇది రామపదే నసౌ పరం బ్రహ్మ భీతి పరం బ్రహ్మ భీధీయతే. యోగులు పరతత్వమునందు పరము రమించుచు అనంత అనంతముగా దివ్యానందము అనుభవింతురు. కనుకనే పరతత్వము దేవాది దేవుడు శ్రీరాముడని తెలియబడును. శ్రీమద్భాగవతము ఐదు ఐదు ఒకటి నందు కూడా ఈ విధముగా తెలుపబడినది. నాయం దేహ దేహాభాజాం నృలోకే కష్టం కామనర్హతే విడ్భుజాం యే తపో దివ్యం పుత్రకాయేన సత్వం శుద్ధ్యేద్యస్మాద్ బ్రహ్మ సౌఖ్యం త్వనంతం.
ఋషభదేవుడు ఋషభదేవుడు ఇలా చెబుతున్నాడు. ప్రియమైన పుత్రులారా, మానవ జన్మయందు ఇంద్రియ ప్రీతి కొరకై తీవ్రముగా యత్నించుట యుక్తము కాదు. అట్టి ఇంద్రియ సుఖములు మలభక్షణము చేయు సూకరములు కూడా లభించును. అట్లుగాక ఆ జీవిత మనుగడను శుద్ధి చేయు తపస్సును మీరు చేపట్టవలెను. తత్ఫలితముగా మీరు అనంతమైన ఆధ్యాత్మికానందము అనుభవింపగలరు. కనుకనే నిజమైన యోగులు లేక వివేకవంతుడు నిరంతర భవబంధమునకు కారణమైన ఇంద్రియ సుఖములచే ఆకర్షణకు గురికాడు. మానవుడు భౌతిక విషయ సు సుఖముల పట్ల ఎంత అధికముగా ఆసక్తిని పెంచుకొనునో అంత అధికముగా భౌతిక దుఃఖములందు బంధింపబడును. ఇరవై మూడవ శ్లోకం. యఖ్నోతి హైవయః షోఢుం ప్రాక్షశరీర ప్రాక్షశరీర విమోక్షణాత్ కామక్రోధద్భవం వేగం సయుక్త వేగం సయుక్తః ససుఖీర నరః. అనువాదం. ఈ వర్తమాన దేహమును విడుచుటకు పూర్వమే ఎవడు భౌతికేంద్రియ ప్రేరణములను సహించగలుగునో, కామక్రోధముల తీవ్రతను నిరోధింపజాలునో అతడే దివ్యస్థితి అందున్నట్టివాడై ఈ జగత్తునందు సౌఖ్యవంతుడు కాగలడు. భాష్యము. ఆత్మానుభూతి మార్గమున స్థిరమైన పురోభివృద్ధిని పొందగోరువాడు భౌతిక ఇంద్రియ వేగములను నియంత్రించుటకు యత్నింపవలెను. వాచావేగము, క్రోధవేగము, మనోవేగము, ఉదరవేగము, ఉపవస్థ వేగము, జిహ్వావేగము అను అనేక ఇంద్రియ వేగములు కలవు. ఈ వివిధేంద్రియ వేగములను మరియు మనస్సును నిగ్రహించు నిగ్రహింపగలిగిన వాసు నిగ్రహింపగలిగిన వాడు గోస్వామి లేక స్వామి అనబడును. ఉపదేశామృతం ఒకటి. అట్టి గోస్వాములు నియంత్రింపబడిన కఠినమైన జీవితములను గడుపుతూ ఇంద్రియవేగములకు దూరమై యుందురు. భౌతిక వాంఛలు సంతృప్తి నొందినప్పుడు అవి క్రోధమును కలిగించును. కనుకనే భౌతికమైన మనస్సు, నేత్రములు, హృదయము కలతనందును. కనుకనే ఈ భౌతిక దేహమును విడుచుటకు పూర్వమే మానవుడు వానిని నియంత్రించుటను అభ్యసింపవలెను.
అట్లు చేయగలిగిన వాడు ఆత్మానుభూతిని పొందినట్టివాడై అట్టి స్థితి యందు అతడు పూర్ణానందము అనుభవించు పూర్ణానందమును అనుభవించును. కనుక కోరిక మరియు క్రోధములను నియంత్రించుటకు తీవ్రముగా యత్నించుటయే యోగ సంపన్ను యోగ సంపన్నుని విద్యుక్త ధర్మమై ఉన్నది విద్యుక్త ధర్మమై ఉన్నది. ఇరవై నాలుగవ శ్లోకం. యోనంత సుఖోంత రారామస్తతనం రారామస్తతాంతర్జ్యోతి రారామస్తతంతర్జ్యోతిరేవయః సయోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. తన అంతరంగమందే ఆనందమును కలిగినవాడు ఉత్సాహవంతుడై అంతరంగమందే రమించువాడను అంతరంగమందే లక్ష్యమును కలిగిన వాడను అగు మానవుడే నిజమైన యోగి శ్రేష్ఠుడు. బ్రహ్మభూతుడైన అట్టివాడు అంత్యమున పరబ్రహ్మమునే పొందగలడు. భాష్యము. అంతరంగమునందు ఆనందమును అనుభవించనివాడు పై పై సుఖములను కలుగజేయు బాహ్యకర్మల నుండి ఎట్లు విరమింపగలడు? ముక్తాత్ముడు యథార్థమైన అనుభవము చేతనే సుఖము అనుభవించును. కనుకనే అతడు ఎక్కడైనను మౌనముగా కూర్చొని అంతరంగమునందే సుఖమును అనుభవింపగలడు. అట్టి ముక్త పురుషుడు బాహ్యము బాహ్య సుఖమును బాహ్య సుఖమునెన్నడును వాంఛింపడు. ఈ స్థితి బ్రహ్మభూత స్థితి అని పిలువబడును. అట్టి స్థితిని పొందిన మానవుడు భగవద్ధామమును నిశ్చయముగా చేరగలడు. ఇరవై ఐదవ శ్లోకం. లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయః క్షీణ కల్మషాః చిన్నదై చిన్నద్వైధా యతాత్మానాః సర్వభూత హితే రతః. అనువాదం. అంతరంగమందే మనస్సు లగ్నమై సందేహముల నుండి ఉత్పన్నమైనట్టి ద్వంద్వములకు అతీతమైన వారును సర్వజీవుల సంక్షేమము కొరకే ఉత్సాహంతో పనిచేయువారును సర్వ పాపరహితులైన వారును అగు ఋషులే బ్రహ్మ నిర్వాహణమును పొందుదురు. భాష్యము. సంపూర్ణముగా కృష్ణ చైతన్యమునందున్నవాడే వాస్తవమునకు సర్వజీవుల సంక్షేమ కార్యమునందు నెలకొనినట్టివాడని చెప్పబడును. శ్రీకృష్ణుడే సర్వమునకు మూల కారణమనేడి వాస్తవ జ్ఞానము గల వ్యక్తి ఆ భావముతో వర్తించినచో అందరి సంక్షేమము కొరకును వర్తించిన వాడగును. శ్రీకృష్ణ భగవానుడు సర్వభోక్త పరమ ప్రభువని, పరమ మిత్రుడేనని, పరమమిత్రుడేనేడి విషయమును మరచుటయే మానవుల దుఃఖమునకు కారణం. కనుకనే మానవ సమాజం మందంతటను ఈ చైతన్యమును పునరుద్ధరించుటయే వాస్తవమునకు అత్యున్నత సంక్షేమ కార్యము. బ్రహ్మ నిర్వాహణమును పొందకుండా ఎవ్వరును అట్టి ఉత్తమ సంక్షేమ కార్యమునందు నెలకొనజాలరు. కృష్ణ చైతన్యవంతుడు శ్రీకృష్ణుని దేవాది దేవ దేవాది దేవత్వమునందు ఎట్టి సందేహమును కలిగియుండు ఉండడు. అతడు పూర్తిగా పాపరహితుడై అగుటయే అందులకు కారణము. అది ఏ దివ్యమైన ప్రేమస్థితి. మానవ సమాజమునకు భౌతిక సంక్షేమమును చూచుట యందు మాత్రమే ఆసక్తుడైన వాడు వాస్తవమునకు ఎవ్వరికి హితమును చేకూర్చజాలడు. బాహ్యదేహమునకు మనస్సునకు చేకూర్చబడు తాత్కాలిక ఉపశమనము సంతృప్తిని కలుగజేయడు కలుగజేయదు. జీవన సంఘర్షణ యందలి సుఖదుఖములకు నిజమైన కారణం శ్రీకృష్ణ భగవానునితో తమకు గల సంబంధమును జీవుడు మరచుటయే. శ్రీకృష్ణునితో తనకు గల నిత్య సంబంధమును మానవుడు పూర్తిగా ఎరిగినప్పుడు భౌతిక దేహమునందున్నప్పటికీ అతడు ముక్తాత్ముడే యగును. ఇరవై ఆరవ శ్లోకం. కామక్రోధ విముక్తానాం యతీనాం యత చేతసాం అభిధో బ్రహ్మ నిర్వాహణం వర్తతే విదితాత్మానాం. అనువాదం. కామక్రోధముల నుండి విడివడిన వారును, ఆత్మదర్శులను, ఆత్మ సంయమనము కలిగిన వారును, సంపూర్ణత్వము కొరకు నిరంతరము యత్నించువారును అగు అగు మహాత్ములు నిశ్చయముగా అచిరకాలములోనే బ్రహ్మ నిర్వాహమును పొందుదురు. భాష్యము. ముక్తిని పొందుట కొరకై నిరంతరము యత్నించు సాధు పురుషులలో కృష్ణ చైతన్యమునందున్నవాడు అత్యంత శ్రేష్ఠుడు. శ్రీమద్భాగవతము ఈ విషయమునే ఇట్లు నిర్ధారించుచున్నది. యత్పద పంజ యత్పద పంకజలాశయ యత్పద పంక జపలాశ విలాస భక్త్యా కర్మాశయం గ్రథితం గ్రథితము గతయంతి సంతః తద్వన్న రిక్తమతోయో యతయోపి యతయోపి వృద్ధస్రోతో ఘనాస్తామరణం భజ వాసుదేవం.
దేవాది దేవుడైన వాసుదేవుని భక్తియుక్త సేవతో అర్పించుటకు యత్నింపుము. కామ్యకర్మలయందు గల నిగూఢమైన వాంఛనను సమూలముగా నశింపజేసుకొనుచు భగవానుని పాదపద్మములను సేవించుటచే కలుగు దివ్యానందమును అనుభవించు భక్తులు తమ ఇంద్రియ వేగములను అణచగలిగినట్లుగా మహామునులు కూడా ఇంద్రియ వేగములను నియంత్రింపలేకున్నారు. కామ్యకర్మల ఫలములను అనుభవింపవలనను కోరిక బద్ధజీవుని యందు మిక్కిలి గాఢముగా నుండును. మహామునులైన వారు కూడా ఎంతగా ప్రయత్నించినను అట్టి వాంఛలను నియంత్రింపజాలరు. కృష్ణ చైతన్యంతో శ్రీకృష్ణ భగవానుని సేవయందు సదా నెలకొనియుండును. భగవద్భక్తుడు ఆత్మజ్ఞాన పురుషుడు ఆత్మజ్ఞాన పూర్ణుడై శీఘ్రమే బ్రహ్మ నిర్వాహణ స్థితిని, బ్రహ్మమునందు ముక్తిని పొందును. అతడు ఆత్మానుభూతి విషయమున సమగ్ర జ్ఞానము గలవాడగుట చేత నిరంతరము ధ్యానమగ్నుడై ఉండును. దీనికి ఈ క్రింది ఉదాహరణను తెలుపవచ్చును. దర్శన ధ్యానం దర్శన ధ్యాన సంస్పర్శ మత్స్యకూర్మ హంగమాహ స్వాన్యపథ్యాని పుష్టంతి తథాహమపి పద్మజ. దేవాది దేవుడు బ్రహ్మదేవునితో ఇట్లు పలికను. మత్స్యము దృష్టి చేతను, తాబేలు ధ్యానము చేతను, పక్షులు స్పర్శ చేతను తమ సంతానమును పోషించును. అట్లే ఓ పద్మజ, నేను కూడా నా భక్తులను ఆ విధముగానే పోషించుచుందును. పద్మపురాణం. మత్స్యము కేవలము తమ సంతానమును దర్శనము ద్వారానే పోషించును. తాబేలు ధ్యానము ద్వారా తన సంతానమును పోషించు పోషించును. తాబేలు తన గ్రుడ్లను తీరమునందుగల భూమిలో పెట్టి తాను నీటిలో తిరుగుచూ వానిని గూర్చి ధ్యానించుచుండును. అట్లే కృష్ణ చైతన్యవంతుడైన భక్తుడు భగవద్ధామం నుండి అత్యంత దూరము నందున్నప్పటికీ కృష్ణ చైతన్యమునందు నెలకొనుట ద్వారా నిరంతరము దేవాది దేవుని ధ్యానిస్తూ అతని కృష్ణ చేతనే అతని కృపచేతనే భగవద్ధామమును చేరగలడు. అతడు ఎన్నడూను భౌతిక దుఃఖములచే ప్రభావితుడు కాడు. అట్టి జీవన స్థితియే బ్రహ్మ నిర్వాహణము. నిరంతర బ్రహ్మభావనచే భౌతిక దుఃఖములు లేకుండుట ఎనబడను.
ఇరవై ఏడవ ఇరవై ఏడవ శ్లోకం, ఇరవై ఎనిమిదవ శ్లోకం. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యం చక్షుచ్చై వాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసభ్యంతరచారిణౌ నాసాభ్యంతరచారిణౌ యతేంద్రియమ యథేంద్రియమనో బుద్ధిర్మునిర్ బుద్ధిర్మునిర్మోక్షపరాయణాః విగతేచ్ఛ భయక్రోధో యః సదా ముక్త ఏవ సః. అనువాదం. బాహ్యేంద్రియార్థములన్నింటినీ త్యజించి దృష్టిని కనుబొమ్మల నడుమ కేంద్రీకరించి ప్రాణాపాన వాయువులను నాసికారంధ్రముల యందే సమములుగా నిలిపి తద్వారా మనస్సును, బుద్ధిని, ఇంద్రియములను నియంత్రించుచు మోక్షమును వాంఛించు మునికోరిక భయము క్రోధము నుండి విముక్తుడగును. సదా అట్టి స్థితిలో నిలిచియుండువాడు నిశ్చయముగా ముక్తిని పొందగలడు. భాష్యము. కృష్ణ చైతన్యమునందు నెలకొనుట ద్వారా మానవుడు వెంటనే తన ఆధ్యాత్మిక స్వరూపమును గుర్తింపగలుగును. తదుపరి అతడు భక్తియుక్త సేవ ద్వారా భగవానుని అవగతం చేసుకొనగలడు. భక్తియుక్త సేవయందు నెలకొనినప్పుడు మానవుడు దివ్యమైన ఆధ్యాత్మిక స్థితికి చేరి తన కర్మలన్నింటినీ తన కర్మలనన్నింటి అందును శ్రీకృష్ణుని దర్శింపగలుగును. ఇట్టి ప్రత్యేక స్థితియే పరబ్రహ్మమునందు ముక్తి పరబ్రహ్మమునందు ముక్త స్థితి ఎనబడును. పరబ్రహ్మమునందు ముక్త స్థితిని సాధించు విషయమును గూర్చి అర్జునునకు వివరించిన పిమ్మట శ్రీకృష్ణ భగవానుడు యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణము, ధ్యానము, సమాధి అను ఎనిమిది అంగములుగా గల అష్టాంగ యోగ ద్వారా ఎట్లు మానవుడు అట్టి స్థితిని పొందగలడో ఉపదేశించుచున్నాడు. రాబోవు అష్టాధ్యాయమునందు వివర వివరముగను పంచమాధ్యాయపు చివరన స్వల్పముగా వియోగ విషయము తెలుపబడినది. శబ్దము, స్పర్శ, రూపము, రుచి అనగా రసము, వాసన, గంధము వంటి ఇంద్రియార్థములను యోగమనందలి ప్రత్యాహార విధానము ద్వారా తొలగించి దృష్టిని కనుబొమ్మల నడుమ నిలిపి సగం మూసిన కనులతో నాసికాగ్రహమున కేంద్రీకరింపవలెను.
కనులను పూర్తిగా మూసినచో నిద్రించు అవకాశము కలదు. అంతేకాకుండా ఇంద్రియార్థములచే ఆకర్షింపబడు అపాయము కూడా కలదు. కనుక కనులను పూర్తిగా తెరిచి ఉండుట చేత కూడా ఎట్టి లాభము కల కలగు కలుగదు. కనుకనే సగం మూసిన కనులతో ఉచ్ఛ్వాస విశ్వాసములను క్రమబద్ధము చేయుట ద్వారా శ్వాస చలనములను నాసికయందే నియంత్రింపవలెను. ఇట్టి యోగాభ్యాసము ద్వారా మానవుడు ఇంద్రియములను నియంత్రింపగలిగి బాహ్యములైన ఇంద్రియార్థములను త్యజింపగలుగును. ఆ విధముగా అతడు బ్రహ్మ నిర్వాణమును పొందుటకు సన్నద్ధ సన్నద్ధుడగును. ఈ యోగ విధానము మానవుడు అన్ని విధములైన భయము క్రోధముల నుండి విముక్తుడై దివ్యస్థితి యందు పరమాత్మ ఉనికిని అనుభూతిని చెందుటకు ఎంతగానో తోడ్పడును. మరో మాటలో చెప్పాలంటే యోగ సిద్ధాంతములు యోగ సిద్ధాంతములను నిర్వహించుటలో కృష్ణ చైతన్యము అత్యంత సులభమైన విధానము. ఈ విషయము రాబో అధ్యాయమునందు చక్కగా వివరింపబడును. కృష్ణ చైతన్యవంతుడు నిరంతరము భక్తియుక్త సేవయందు నెలకొని యుండుటచే తన ఇంద్రియములను మరే ఇతర కార్యములందును నెలకొల్పడు. ఇంద్రియములను నియంత్రించుటకు ఈ పద్ధతియే అష్టాంగ యోగ పద్ధతి కంటెను ఉత్తమమై ఉన్నది. ఇరవై తొమ్మిదవ శ్లోకం. భోక్తాకారం యజ్ఞ యజ్ఞతపాసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వం మాం శాంతిమృచ్చతి. అనువాదం: నా సంపూర్ణ చైతన్యమునందున్నవాడు నన్ను సర్వయజ్ఞములకు తపోనియమములకు చర్మభోక్తక చర్మభోక్తగను సర్వలోకములకు మరియు దేవతలకు పరమేశ్వరునిగను సకల జీవులకు లాభమును గూర్చువానిగను మరియు శ్రేయోభిలాషిగను తెలుసుకొని భౌతిక దుఃఖముల నుండి విడివడి పరమశాంతిని పొందును. భాష్యము: మాయాశక్తి బంధములోనున్న బద్ధజీవులు భౌతిక జగత్తునందు శాంతిని పొందుటకై ఆరాటపడుచుందురు. కానీ భగవద్గీత యందలి ఈ భాగమున వివరింపబడిన ఈ శాంతి సూత్రమును మాత్రమే వారే వారెరుగరు వారెరుగరు. అట్టి అత్యున్నతమైన శాంతి సూత్రము ఇక్కడ ఈ విధముగా వివరింపబడినది. సమస్త మానవ కర్మలకు శ్రీకృష్ణ భగవానుడే దివ్య భోక్త. అతడే సర్వలోకములకు మరియు అక్కడి దేవతలకును ప్రభువగుటచే అతని దివ్య సేవకై జనులు సర్వమును అర్పింపవలెను. అతని కంటెను మహత్త మహత్తరుడు మరొక్కడు లేడు. దేవతలలో శ్రేష్ఠులైన బ్రహ్మద బ్రహ్మారుద్రాదుల వంటి దేవతల కంటెను అతడు శ్రేష్ఠుడు. కనుకనే భగవానుడు తమీశ్వరానాం పరమం మహేశ్వరం అని వేదములందు శ్వేతాశ్వరోపనిషత్తు ఆరు ఏడు వర్ణింపబడెను. మాయామోహితులైన జీవులు తాము చూచు దానిని తాము చూచు దానికంటికిని ఈశ్వరులు కావలనని తాము చూచు దానికంతటికిని ఈశ్వరులు కావలనని యత్నించుచున్నారు. కానీ వాస్తవమునకు వారు దేవాది దేవుని యొక్క మాయాశక్తి ఆధీనమునందున్నట్టివారే. శ్రీకృష్ణ భగవానుడు భౌతిక ప్రకృతికి ప్రభువు. బద్ధజీవులు కఠినమగు ప్రకృతి నియమములకు లోబడియుండువారు ఈ నగ్న సత్యమును ఎరుగనంతకాలము ప్రపంచమునందు వ్యక్తిగతముగా గాని సామూహికముగా గాని విశ్వశాంతిని సాధించు అవకాశమే లేదు. దేవాది దేవుడైన శ్రీకృష్ణుడే పరమేశ్వరుడు. శ్రేష్ఠులైన దేవతలతో సహా జీవులందరూ అతని ఆధీనమునందుండువారు అనుటయే కృష్ణ చైతన్యము. అట్టి సంపూర్ణ కృష్ణ చైతన్యమునందే మానవుడు పరమశాంతిని పొందగలడు. సాధారణముగా కర్మ యోగమని తెలియ తెలియబడు కృష్ణ చైతన్యమునకు ఈ పంచమాధ్యాయము ప్రయోగాత్మక వివరణయై ఉన్నది. కర్మయోగము ఏ విధముగా ముక్తిని చేకూర్చగలదనేడి మానసిక కల్పనతో కూడిన ప్రశ్నకు ఇక్కడ సమాధానం ఇవ్వబడినది. కృష్ణ చైతన్యంతో కర్మ చేయుట అనగా శ్రీకృష్ణుడే సర్వమునకు పరమేశ్వరుడు అను సంపూర్ణ జ్ఞానంతో కర్మ చేయుట చేయుటయని భావము. అట్టి కర్మ దివ్య జ్ఞానము కంటెను అన్యమైనది కాదు. భక్తి యోగము ప్రత్యక్షముగా కృష్ణ కృష్ణ చైతన్యము కాగా జ్ఞానయోగము అట్టి భక్తి యోగమునకు చేరు మార్గం వంటిది. పరతత్వముతో తనకు గల సంబంధ జ్ఞానముతో కర్మ చేయుటయే కృష్ణ చైతన్యము. దేవాది దేవుడైన శ్రీకృష్ణుని గూర్చిన పరిపూర్ణ జ్ఞానమే ఈ చైతన్యమునందలి పరిపూర్ణ స్థితి. వాస్తవమునకు శుద్ధాత్మ భగవానుని అంశగా అతనికి నిత్యదాసుడై యుండును. కానీ మాయపై అధికార మాయ మాయపై అధికారము వహింపవలెనను కోరికచే అతడు మాయతో సంపర్కమును కలిగించుకొనును. ఆ సంపర్కమే అతని సమస్త దుఃఖములకు కారణమగును.
అతడు భౌతిక జగత్తులో సంపర్కమును కలిగి యున్నంతకాలము భౌతిక అవసరముల కొరకై కర్మనునరింపవలసి వచ్చును. కృష్ణ చైతన్యమనున్నది అభ్యాసము ద్వారా ఆధ్యాత్మిక స్థితిని ఈ జగత్తునందు జాగృతము చేయు చేయునదైనందున మానవుడట్లు భౌతిక తత్వమునందున్నను భౌతిక తత్వమునందున్నను క్రమముగా అది అతనిని ఆధ్యాత్మికతకు గొనిర కొనిరాగలదు. ఆధ్యాత్మిక జీవ జీవితమున అతడు ఎంత అధికముగా పురోభివృద్ధిని సాధించునో అంత అధికముగా భౌతిక బంధముల నుండి విడి వడగలుగును. భగవానుడు ఎవరి పట్లను పక్షపాతమును కలిగి ఉండడు ఉండడు. కనుక మానవుని ఆధ్యాత్మిక పురోభివృద్ధి కృష్ణ చైతన్యమునందు అతని విద్యుక్త ధర్మ నిర్వహణము పైననే ఆధారపడి ఉండును. అట్టి కృష్ణ చైతన్య సహిత కర్మ అన్ని విధముల ఇంద్రియములను నిగ్రహించుట ఎందును మరియు కామక్రోధముల వేగమును జయించుట ఎందును తోడ్పడును. ఈ విధముగా ఇంద్రియముల పలు వేగములను నియంత్రించి కృష్ణ చైతన్యమునందు స్థిరముగా నెలకొనినవాడు నిజముగా బ్రహ్మ నిర్వాహణము బ్రహ్మ నిర్వాణము లేక ఆధ్యాత్మిక స్థితి యందు నెలకొనిన వాడగును. యోగము యొక్క పరమ ప్రయోజనము స నిర్వహిం నిర్వహింపబడు చున్నందున కృష్ణ చైతన్యమందు అష్టాంగ యోగము అప్రయ ఆ ప్రయత్నంగా నిర్వహింపబడినట్లే యగును అప్రయత్నముగా నిర్వహింపబడినట్లే యగును. ఎనిమిది అంగములు గల యోగాభ్యాసము మానవుని క్రమముగా ఉద్ధరించును. అది భక్తియుక్త సేవచే పరిపూర్ణత్వము నందుట యందు ఉపోద్ఘాతము వంటిది మాత్రమే. భక్తియుక్త సేవయందలి పరిపూర్ణత్వమే మానవునకు శాంతిని ప్రసాదింపగలదు. అది ఏ మానవ జన్మ పరమ సంసి పరమ సంసిద్ధి. శ్రీమద్ భగవద్గీత యందలి కర్మయోగము కృష్ణ చైతన్య సంహిత కర్మ అను పంచమాధ్యాయమునకు భక్తి వేదాంతాభ్యాసం సమాప్తం. జై శ్రీకృష్ణ. ఐదవ అధ్యాయం సమాప్తం. రేపటి వీడియోలో ఆరవ అధ్యాయం తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్.